దేవునికి ఒకడు ప్రార్థన చేయాలి అంటే ప్రార్థన చేయటం ద్వారా ఖచ్చితంగా ఈ కార్యాన్ని నేను సాధించగల గలుగుతాను అనే విశ్వాసం ముందు అవసరం, నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఉన్నోడే ప్రతి సంగతిని గురించి వెళ్ళి మోకాళ్ళు వేయటానికి ఇష్టపడతాడు. అర్థమైందా? నమ్మకం లేనోడు సమస్యను వేరే విధంగా డీల్ చేసుకోవటానికి ఆలోచిస్తాడు. అవునా? లేదు, మోకాళ్ళుని నేను ప్రార్థన చేయటం ద్వారా పరిష్కారాన్ని దేవుని నుండి పొందగలుగుతాను అనే నమ్మకం ఉన్నోడు సమస్యకు సమాధానం ఎక్కడ ఎత్తుతాడు? మోకాళ్ళుని దేవుని పాదాల దగ్గర. దేవుని పాదాల దగ్గర ప్రార్థనలో వెతికి నష్టపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సమస్య లేదు అందులో. వెతకకుండా నిర్లక్ష్యం చేసి పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవునా? దేవుని దగ్గర కనిపెట్టుకొని మొర్ర పెట్టేటువంటి వ్యక్తులు నష్టపోయినట్టు చరిత్రలో లేదు. పైగా వాళ్ళు అనేకులకు దీవెనకరంగా మారారు. అవునా? ఇప్పుడు ఫస్ట్ ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండటానికి మెయిన్ ఆయుధం ఏంటంటే నమ్మకం, విశ్వాసం. నేను మోకాళ్ళుని ప్రార్థన చేయటం ద్వారా దేవుడు నాకు సమాధానం ఇస్తాడు, సందేహం లేదు అని దృఢంగా నమ్మినవాడు మోకాళ్ళు వేయటానికి ఎక్కువ ఆసక్తి చూపుతాడు. బైబిల్ గ్రంథంలో కూడా మార్కు సువార్త పదకొండులో అదే చెప్పాడు. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్మిన ఎడల అవి మీకు అనుగ్రహించబడును అన్నాడు. ఓకే, నువ్వు ప్రార్థనలో అడిగిన వెల్లను అడిగినవన్నీ పొంది ఉన్నానని నువ్వు నమ్మిన ఎడల అవి నీకు అనుగ్రహించబడును అన్నాడు. ఈ వాక్యాన్ని అక్షరార్థంగా అలానే తీసుకుంటే మళ్ళీ కొంచెం తేడా పడిద్ది. అక్కడ కొంచెం చిన్న సమాచారం ఇంకొకటి చెప్పాలి ఏంటంటే, మీరు అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్మిన ఎడల అంటే ఈ చేసే ప్రార్థనలో కొన్ని పిచ్చి ప్రార్థనలు ఉంటాయి. ఏం పిచ్చి ప్రార్థనలు అంటే, మన ఇంటికి మనమే నిప్పు పెట్టుకునే ప్రార్థనలు కొన్ని ఉంటాయి. మన మెడకు మనమే తాడేసుకునే ప్రార్థనలు కొన్ని ఉంటాయి. అర్థమైందా? ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు, ఎవరో ఒక తల్లిని చూసి ఇష్టపడ్డాడు. ప్రభువా, ఆమె నాకు భార్య కావాలి ప్రభువా, స్తోత్రం ప్రభువా, నేను నమ్ముతున్నా ప్రభువా, ఆ మెడలో నేను తాళి కడుతున్నట్టు ఆ మెడలో దండేస్తున్నట్టు నేను నమ్ముతున్నా ప్రభువా, విశ్వాసం ఉంచుతున్నా ప్రభువా, స్తోత్రం, ప్రార్థన చేస్తాడు. పెళ్లి చేసుకున్నాక మనోడు తాళి కడతాడు, మనోడి మెడకు ఉరితాడేసిద్ది అన్న సంగతి దేవుడికి తెలుసు, ఇతనికి తెలియదు.
అర్థమైందా? సరే, ఆడ మనిషి ఏం వేసిద్దిలే అనుకుంటే పురుషుణ్ణే తీసుకుందాం. అమ్మాయి మోకాళ్ళుని, ప్రభువా నేను నిన్నేమీ అడగలేదు, అతన్నే అడిగాను ప్రభువా, ఇవ్వు నాయనా అని ఈమె ప్రార్థన చేసింది అనుకో. ఆడేందో ఏమో తెలీదు, దేవుడికి తెలుసు. ఆయన అంటాడు, వద్దు బేటా అల్లాడిపోతావు అంటాడు. లేదు ప్రభువా ఆయనే కావాలి నాయన, ఎంత మంచోడో అంటే, లేదమ్మా వాడు మేకవన్నే పులి, నీ దినం చేస్తాడు వద్దమ్మా అంటాడు ఆయన. అంటే ఇది మన మెడకు మనమే తాడేసుకునే ప్రార్థనలు కొన్ని. అంటే ఏంటి, నాకు ఇష్టమైంది, నేను ఏది అడిగినా అడిగింది పొంది ఉన్నానని నమ్మితే అది నాకు లభించాలంతే. నువ్వు నీ గ్రంథంలో ఎందుకు రాశావు? నమ్మితే అయిపోయింది అన్నావుగా, ఎందుకు రాశావు? అయిపోవాల్సిందే అంతే, యేసునామంలో. కాకపోతే మర్యాద ఉండదు. అప్పుడు ఆయన అంటాడు, నువ్వు ఆ ఒక్క వచనమే కాదు ఇంకొకటి కూడా చదవాలంటాడు. ఏంటయ్యా అంటే మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం కూడా చదవాలి నువ్వు అంటాడు. చదువు.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా,
అబ్బా, ఆయనను బట్టి మనకు ఒక ధైర్యం కలిగిందంట.
ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను
అదుగదుగదుగదుగో, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను
ఆయన మన మనవి ఆలకించుననిదియే.
అది ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్మమన్నాడు. అయితే ఏది చేస్తావు ప్రార్థన? ఏది చేస్తావు? కొంతమంది ఇంకో టైప్ ప్రార్థన చేస్తారు. ఏం ప్రార్థన తెలుసా? ప్రభా ఎక్కడెక్కడోళ్ళంతా బాగుపడుతున్నారు ప్రభా, మా వ్యాపారం నష్టపోతుంది ప్రభా. అర్థమైందా? అంటే దీని అర్థమైంది, అందరూ పచ్చగున్నారు మేమేమో అంటే ఇప్పుడు రివర్స్లో ఆలోచించండి మీరు, మేము వాళ్ళు నీ చిత్తం తండ్రి. వింటాడా? వినడో. అది ఆయన చిత్తం. అందరూ బాగుండాలి అందులో అని అక్కడ ఆటో మీద చూసా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీడెవడో భలే మాట రాశాడు అనుకున్నాను నేను. సూపర్ మాట, అందరూ బాగుండాలి అందులో. అట్లాగే సర్వే జన సుఖినో భవంతు. పోని ప్రభా, నేను కష్టాలు పడిన ప్రజలు బాగుంటే నాకంతే చాలు అనే మనసు ఉంటే అబ్బా ఇంకా మెచ్చుకుంటాడు యేసయ్య, నీది నా బుద్ధిరా అంటాడు. నేను ఎట్లున్నా పర్వాలేదు ప్రభా, ఇతరులు క్షేమంగా ఉన్నారు నాకు అంతే చాలు తండ్రి, నీకు వందనాలు, అది నా మనసు నాయన అంటాడు దేవుడు. కాబట్టి ఏది నమ్మినా జరిగిద్దని కాదు, ఆ నమ్మే దానిలో దేవుడి చిత్తమా కాదనే పాయింట్ కూడా ఒకటి ఉంది. అర్థమైందా? ఇప్పుడు వాస్తవంగా కాలినడకం తిరిగేవాడికి ఫస్ట్ ఏం కావాలి?
ప్రభువా ఒక బెంజ్ కారు దయచేయి నాయన అన్న రేంజ్లో అడుగుతాయి. కొంతమంది కోరికలు అట్లా ఉంటాయి. అర్థమైందా? అసలు స్థలమే లేనటువంటి వ్యక్తికి ముందేం కావాలి? అవునా? వేరే రకంగా అడిగితే అది హాస్యాస్పదం అవుతుంది. అంటే డైరెక్ట్గా ఇలా ఎవరు అడుగుతారులేనా, మరీ నువ్వు ఓవర్ కానీ సైకిల్ కూడా దిక్కులేనివాడు బెంజ్ కారు అడుగుతాడా? వాడికి అసలు సైకిల్ దొక్కటం రాని వాడికి బెంజ్ కారు ఎట్లా అడుగుతాడు? మరీ నువ్వు అసలు అని అంటారేమో మీరు. సైకిల్ దొక్కటం కూడా అవకాశం లేని వాడికి, సైకిల్ కూడా లేని వాడికి బెంజ్ కారు అడుగుతాడని నేను చెప్పట్లా, ఎగ్జాంపుల్గా చెప్తున్నా. అంటే కొంతమంది దేవుణ్ణి అడిగే ఈ టైపులో ఉంటాయి, మరీ అతిగా. కాబట్టి అది ఒప్పుకోడు. ఏది ఆయన చిత్తమో ఏది ఆయన చిత్తమో కాదో ఫస్ట్ మనం ఎరిగి ఉండాలి. ఎరిగి ఉండాలంటే అదే అర్థం కావట్లేదన్నా. ఎందుకు అర్థమైద్ది? అర్థం కావాలంటే ఇది చదవాలి. ఏది యుక్తమైన ప్రార్థనో, ఏది అడగాలో ఏది అడగకూడదో నీకు అర్థం కావాలంటే ఇది చదవాలి. ఇది చదివితే ఇందులో ఆయన చిత్తమంతా చెప్పబడి ఉంది దాదాపు. కాబట్టి ఇది చదివిన వానికి దైవ చిత్తానికి వ్యతిరేకమైన ప్రార్థన ఏదో, దైవ చిత్తానుసారమైన ప్రార్థన ఏదో తెలిసిపోతుంది. విచిత్రం చెప్పనా, నూతన నిబంధనలో పౌలు కానీ, పేతురు కానీ, యోహాను కానీ, యాకోబు కానీ ఏ భక్తులైనా వాళ్లకు శరీర సంబంధమైన అవసరాల కోసం ఏమైనా ప్రార్థనలు చేశారో ఒక్కసారి నాకు చూపించండి. వాళ్ళ వస్త్రాల కోసం కానీ, ఆహారం కోసం కానీ, ఇంకొక దాని కోసం కానీ, ఇంకొక సమస్య కోసం కానీ ఎక్కడన్నా ప్రార్థన చేసినట్టు కనపడిద్దేమో చూపించండి. వాళ్ళ ప్రార్థనలు, పౌలు గారి ప్రార్థనలు మనం గమనిస్తే అసలు ఏందో ఆ ప్రార్థనలు విచిత్రంగా ఉంటాయి. పౌలు గారి ప్రార్థనలో అందరూ మనోనేత్రాలు వెలిగింపబడిన వారు కావాలి, ఆయన ప్రేమ లోతు ఎత్తు తెలుసుకోవాలి, పరిశుద్ధులు సంపూర్ణులు కావాలి, ప్రతి వాడిని కూడా సంపూర్ణునిగా చేసి ప్రభు ముందు నిలబెట్టాలి, సంపూర్ణత కొరకు ప్రార్థన, మనోనేత్రాలు బాగా వెలిగింపబడేదానికి ప్రార్థన, అంతటా అందరూ మారు మనసు పొందాలని దాని కొరకు ప్రార్థన, రాజుల కొరకు ప్రార్థన, మనుషులందరి కొరకు ప్రార్థన, అధికారుల కొరకు ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు. అసలు వాళ్ళ ప్రార్థనలన్నీ కూడా సమాజము, సమాజంలోని వ్యక్తులు అంతా ఇతరులతో ముడిపడి ఉంటాయి. దైవ సంకల్పం, ఆయన సంకల్పం యొక్క నెరవేర్పు వాటి చుట్టూ ఉంటాయి. అవునా? వాళ్ళ పర్సనల్ వాళ్ళు అంతగా అడిగినట్టు మనకు కనపడదు. మీకేమన్నా కనపడితే ఏదన్నా నాకు కూడా చెప్పగలరు.
అవునా? కానీ మనం మోకాళ్ళు వేస్తే రివర్స్. వాళ్ళేమో వేరే సంగతులను గురించి విజ్ఞాపన చేసి దైవ చిత్తం దైవ సంకల్పం నెరవేర్చడం కోసం ప్రార్థన చేసి, అవునా, ఎక్కువ శాతం అంతా ఇతరుల మీద, దేవుని చిత్తం మీద, ఆ దేవుని సంకల్పాలు నెరవేర్చడం మీద, మనుషుల మనోనేత్రాలు వెలిగించబడే మీద, ఆత్మ రక్షణ మీద, భూరాజుల మార్పు మీద అంతా వాళ్ళ మైండ్ అంతా అడ్డు పెడితే, మనమేమో అవన్నీ పక్కన పెట్టి ముందు నా సంగతి ఏంది, నాకు అది, నాకు ఇది, నాకు ఆ సమస్య, నాకు ఈ సమస్య, మరి నా సంగతి ఏంది? అవునా? విచిత్రం ఏంటంటే దేవుని చిత్తానుసారంగా మనం అడగాల్సిందే అడిగితే మనం అడగనివి కూడా కొన్ని మనకు దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కువసేపు చెప్పను, జాగ్రత్తగా వినాలి. దేవుని చిత్తానుసారంగా మనం ప్రార్థన చేస్తే, దేవుని చిత్తానుసారంగా చిత్తానుసారమైనవి మనం అడిగితే, ఇక మనం అడగనివి కూడా కొన్ని కార్యాలు మన పర్సనల్ లైఫ్లో ఆయన చేసేస్తాడు. డౌటే లేదు అందులో. ఒక్క మాట ఇక్కడ లైవ్లో ఉన్నవాళ్ళు, ఇక్కడ మీరు అందరూ కలిసి ఒక్క నిజం చెప్పండి నాకు. ఈనాటి వరకు దేవుణ్ణి ఎరిగిన నాటి నుంచి ఈనాటి వరకు మీరు పొందుకున్నవన్నీ మీరు ప్రార్థన చేసే పొందుకున్నారా? ఎంతమంది ఒప్పుకుంటారు? అవునన్నా, ఇప్పటివరకు నాకున్నదంతా ప్రార్థన చేసే పొందుకున్నాను అన్నోళ్ళు చేయొత్తన్నమ్మ కథ బాబు అన్న, కొన్ని చేశానన్నా, కొన్ని చేయకుండా ఏసై ఇచ్చాడన్న అన్నోళ్ళు చేయొత్తండి. అదిగో అందరు ఎత్తారు. లైవ్లో ఉన్నోళ్ళు వాళ్ళు కూడా అదే చెప్తారు, కొన్ని విషయాలు అడిగాను, కొన్ని అడగలేదు, కానీ దేవుడు చేశాడు. ఎస్, అవును. కానీ అసలు క్రొత్త నిబంధనలో ఈ భక్తులైతే వాళ్ళ విషయంలో ఏమి అడిగినట్టు కనపడదు సరిగా. పౌలు మాత్రం పరిచర్య కొంచెం ఇబ్బందిగా ఉందేమో, మొత్తానికి అసౌకర్యంగా ఉందేమో, ఆయన బాడీలో ఉన్న ముళ్ళు తీసివేయాలని మూడు సార్లు దేవుణ్ణి అడిగితే, వద్దు ఆ ప్రార్థన చేయవాకంటే సరేలే ప్రభు అని మెలకున్నాడు. ఆ తీయనులే కానీ అదంతే ఉంటుందిలే కానీ ఇంక నువ్వు దాన్ని తీయమని అడగవాకు, నా కృప ఉందిలే నీకు చాలు అన్నాడు. సరే ప్రభా, ఇంక నేనేం చేసేది, నీకే స్తోత్రం అని వదిలేసి అడగలా. దేవుని సన్నిధిలో వాక్యం ఎరిగిన మనము దైవ చిత్త ప్రకారం ప్రార్థన చేసి అడగాల్సినవి అడిగితే, మనం అడగనివి ఏవైతే మనకు అవసరమై ఉన్నాయో అవన్నీ కూడా ఆయన ఇస్తాడు. దీనికి ఒక ఎగ్జాంపుల్, ఇశ్రాయేలును ఈ ప్రజలను ఏలుటకు నన్ను నీవు నియమించితివి, ఈ గొప్ప జనమును ఏలుటకు తగిన జ్ఞానం నాకు లేదు, నేను చిన్నవాడను, వీరందరినీ బాగుగా ఏలునట్లు నాకు జ్ఞానం ఈ ప్రభువా అని జ్ఞానం అడిగినందుకు సొలొమోను జ్ఞానం ఒకటే అడిగాడు. ఆహా, ఈ ప్రజల క్షేమం కొరకు నువ్వు జ్ఞానం కోరావు గనుక నువ్వు అడగని కూడా నీకు ఇస్తున్నా. ఏంటది? ఐశ్వర్యమును ఘనతయు నేను నీకు ఇస్తున్నాను అన్నాడు. ఐశ్వర్యం ఘనత ఆయన అడిగాడా?
అడిగాడా? అడగలా. అడగాల్సినవి అడిగితే వాటితో ఇవి మనకి ఉచితముగా ఇవ్వబడతాయి.